ఇంకొక విషయం చెప్పింది నాకు బాగా నచ్చింది. ఎవరైనా భార్యల్ని భర్తలు ఇబ్బంది పెడితే బుగ్గలు వాచేటట్టు కొట్టాలి వారిని అని చెప్పి. అంటే ఇలాంటి చెప్తే ఏంటంటే మీరు మహిళా శక్తి అంటే భరత మాత అంటాం మనం. భరత మాత అంటే మన సృష్టిని పుట్టించిందే మహిళా శక్తి. ఇలాంటి వాళ్ళు అనుకుంటే ఏదైనా చేయొచ్చు. ఝాన్సీ రుద్రమాదేవి నుంచి ఎంతో మందిని చూసినాం మనం ఈ రోజు. అందుకనే అలాంటి వారిని 2004లో రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ఒక 50 ఊర్లలో, ఈ చుట్టుపక్కల ఊర్లలో, ఇటు తేరగండిగూడెం, తిమ్మన్నగూడెం నుంచి మొదలు పెట్టుకుంటే కింద రాజపేట మన పురంధేశ్వరి గారు కేంద్ర మినిస్టర్ ఉండే, ఆ ఒకటే ఊర్లో 15 కోట్ల రూపాయలు ఇప్పించిన మేడం. ఆ ఒకటి 15 కోట్ల రూపాయలు ఇప్పించి రైస్ మిల్ కానీ ప్రతి ఒక్కరికి ఒక పని ఉంటట్టు చేసినాం. అట్లా 100% ఏ ఊరు చూసినా ఆ 4 కోట్లు 5 కోట్లు అసలు ఎట్లా బ్యాంకర్, నేనే బ్యాంకు వెళ్ళేవాడిని. 11:30 బ్యాంక్ పోతే లంచ్ వరకు బ్యాంకులో కూర్చొని ఆ గ్రామస్తులను చెక్స్ అన్ని ఫైనల్ చేసినాక లంచ్కి పోయేవాడిని. ఫస్ట్ సెకండ్ టర్మ్ అప్పుడే ఫస్ట్ టర్మ్ ఆపోజిషన్ ఉంటే రెండో టర్మ్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మహిళల్ని కూడా పురుషులతో సమానంగా పని కల్పించాలి, ఆర్థికంగా ముందుకు తీసుకుపోయినప్పుడే ఆ కుటుంబం కూడా బాగుంటుంది, ఆ పిల్లల్ని కూడా బాగా చదివించుకుంటారు. ఒక భర్త ఆదాయం మీదనే ఆధారపడి ఉంటే మీరు పిల్లల్ని కూడా, పిల్లలతో పాటు మీకు కూడా బాధ్యతతో పాటు మీకు కూడా పని రావాలి. మనం అనుకుంటే చదువురాని వాళ్ళు కూడా ఎంతోమంది మంత్రులు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు. మీరు నేర్చుకుంటుంటే అదే పని వస్తుందని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా మహిళల గురించి మాట్లాడేవారు.
మంత్రి గారు నిలబడే ప్రారంభించారు. ఒకసారి చప్పట్లతో మనం సరే
Sir sir madam madam madam.
తదుపరి కార్యక్రమం ఫిష్ అవుట్లెట్ ని ప్రారంభించగా గౌరవనీయులు మంత్రి గారిని కోరడం జరుగుతుంది.
మళ్ళా అదే కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వం మహిళలను కోటీశ్వరులు అని చెప్పి ఒక స్లోగన్ పెట్టుకున్నాం. కోటీశ్వరులు అనగానే అందరు కోటీశ్వరులు అవుతారని కాదు, ప్రయత్నం ఒక అడుగుతో ముందుకు వేయాలి. అందులో మొదటిది ఈ రోజు మనం చూస్తున్నాం ఇక్కడ పెట్రోల్ బంక్, మా ఓరియంటల్, మన ఐఓసి బంక్, మన సుబోధ రాయ్ గారు గతంలో నా దగ్గర, సుదీప్ రాయ్ గారు మన నా ఆఫీసులో కలిసినప్పుడు నేను చెప్పిన, మా దగ్గర ఒక మంచి ల్యాండ్ తీసుకుంటున్నాం, మాకు ఎక్స్ట్రా ఫండింగ్ ఇవ్వాలని చెప్పగానే వారు ఈరోజు రావడం, సంగారెడ్డి నారాయణపేటలో 1 కోటి రూపాయలు ఇచ్చిండారు. ఎక్కడ కూడా 3 కోట్లు ఇవ్వలే, 2 కోట్లు ఇవ్వలే. ఇక్కడ నేను అడగగానే 5 కోట్ల రూపాయలు అనౌన్స్ చేసినందుకు ప్రత్యేకంగా మా జిల్లా తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున आपको बहुत बहुत शुक्रिया साहब। मेरे तरफ से, हमारा गवर्नमेंट के तरफ से, हमारा जिला कलेक्टर के तरफ से 5 करोड़ से हम थोड़ा इसका क्या बोलते, अच्छा एरिया है, एरिया को थोड़ा मोड़ करके थोड़ा महिला संघ को थोड़ा इनकम बढ़ाने के वास्ते आपको रिक्वेस्ट करें, आप भी मान लिए। बहुत बहुत शुक्रिया। దివ్య మేడం గారు చెప్పినట్టు మహిళలకు ఈ ప్రభుత్వం ప్రతి కార్యక్రమం ఏది ఆలోచించినా, ఇందిరమ్మ ఇల్లు కట్టినా మహిళ పేరు మీదనే. ఇందులో ఫస్ట్ మొదటి సంతకం మేము 7వ తారీఖు మీకు మినిస్టర్ అయ్యి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అయినప్పుడు 7వ తారీఖు అయితే 48 గంటల లోపే ఉచితంగా ఆర్టీసీ బస్సులలో ఇప్పటికి 220 కోట్ల మంది, 7,350 కోట్ల రూపాయలు మీరు అంటే మన ప్రభుత్వం ఆర్టీసీ కట్టి మీకు ఎక్కడికి పోయినా సరే టికెట్ లేకుండా ఉచిత ప్రయాణం కల్పిస్తున్నాం. 200 యూనిట్లు వాడితే భారం అంతా మహిళ మీద పడుతుంది. ఇంట్లో అప్పులైనా సరే ఆ భార్యనే భరించాలి. ఆ కుటుంబాన్ని నెట్టాలంటే ఆ మహిళనే నెట్టాలి. భర్త చాలీ చాలని తీసుకొచ్చి 10 రూపాయలు ఇస్తే.